Sai Baba Sai Baba.
అనంతరం ప్రధాన మందిరంలోనికి చేరుకున్న భక్తులు సకల దేవతా స్వరూపునిగా, సకల మతాల సార సందేశకునిగా మానవ రూపధారణ చేసిన సద్గురు సాయినాథుణ్ణి దర్శించుకుని పునీతులవుతారు.
ఆలయంలోకి ప్రవేశించగానే విశాల ఆవరణంలో ఎదురుగా మకర తోరణంలో రుద్రాక్షమాలాధారి అయి తేజోమయంగా షిరిడీ సాయి సింహాసనాధిష్ఠుడై ప్రసన్న వదనంతో నుదుట కుంకుమతో మానసిక ప్రశాంతిని పాదుకొల్పుతూ దర్శనమిస్తాడు. పెద్ద విగ్రహం ముందు సాయి ఉత్సవ విగ్రహం ఉంది.
మా పండరిపురము షిరిడియే మా పండరిపురము షిరిడి హరిమందిరం.
శ్రీ సాయినాథునికి భక్తులు స్వయంగా క్షీరాది అభిషేకాలు చేసుకుంటారు.
ఈ బాబా ఆ విఠలేశ్వరుడే.
జల్లెడ పాత్రలో పాలు పోస్తూ నిలువెత్తు సాయి విగ్రహాన్ని, ఉత్సవ విగ్రహాన్ని కూడా ఆపాదమస్తకం అభిషేకాలు చేసి పూజించుకుంటారు.
మా పండరిపురము
షిరిడీయే మా పండరిపురము.
షిరిడి హరిమందిరము, షిరిడి హరిమందిరము. ఈ బాబా.
తేజోమూర్తి అయిన సాయికి నిత్యం అర్చనలు, భక్తి నీరాజనాలు సమర్పించుకునే భక్తులతో ఆలయం నేడు వెలుగొందుతోంది. ప్రతి గురువారం భక్తజన సందోహంతో సాయినాథుని ఆశ్రమం కళకళలాడుతుంది. అభిషేక అర్చనలు, వాద్య సహితంగా సాయినామ సంకీర్తనలు, భజనలు ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. ఆ విశేషాలేంటో చూద్దాం పదండి.
ప్రతి గురువారం భక్తజన సందోహంతో సాయినాథుని ఆశ్రమం కళకళలాడుతుంది. అభిషేక అర్చనలు, వాద్య సహితంగా సాయినామ సంకీర్తనలు, భజనలు ప్రతిధ్వనిస్తూ ఉంటాయి.
ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. తొలగించినావు వ్యాధులు బూదితో, వెలిగించినావు దివ్యలు నీటితో, తొలగించినావు వ్యాధులు బూదితో, వెలిగించినావు దివ్యలు నీటితో, నుడులకు అందవు నుతులకు పొంగవు, నుడులకు అందవు నుతులకు పొంగవు.
రెండు వేల ఎనిమిది మార్చి ఇరవై రెండునే ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపనోత్సవం జరిగింది. స్వల్పకాలంలోనే గురుకృపతో, భక్తుల శ్రద్ధాశక్తులతో ఆలయం వైభవాన్ని సంతరించుకుంటోంది. Kotappakonda లో షిరిడీ సాయి మందిర సంకల్పం గురువుగారికి కలిగినంతనే ఆయన నుండి యోగ విద్య అభ్యసించిన అనేక గ్రామాల శిష్యులు, సాయి భక్తులు అనేకులు ముందుకొచ్చి రెండు ఎకరాల స్థలంలో మందిర నిర్మాణానికి స్వచ్ఛందంగా సహకరించారు. సాయి పటం ప్రతిష్ఠించేందుకు చీరాల నుంచి బస్సులో తెస్తూ పటాన్ని బస్సులోనే మర్చిపోయినా హైదరాబాద్లో ఒక ఐఏఎస్ అధికారి కుమార్ ఐ స్నిగ్ధ కలలో కనబడి బాబావారి ఆదేశం మేరకు అక్కడి నుండి పటం తరలి రావడం ఈ ఆలయ తొలి లీలా విశేషంగా చెబుతూ ఉంటారు.
శంకుస్థాపన రోజు అడవిలాంటి ప్రాంతంగా ముళ్ల పొదల స్థలంలో ప్రవేశించడానికే రెండు గంటలు పట్టిన స్థలం నేడు షిరిడీ Sai baba యోగ సేవాశ్రమంగా, స్వస్వరూప ధ్యాన కేంద్రంగా, ఆశ్రమ ప్రాంగణంలో షిరిడీ సాయినాథుని ఆలయంతో, అలాగే సరస్వతి, కృష్ణుడు, శంకరుడు, వినాయకుడు, దత్తాత్రేయుడు, హనుమత్ సమేత సీతారామ లక్ష్మణులు, ద్వారకామాయిల అద్భుత పాలరాతి విగ్రహ ప్రతిష్టచే ముక్తిధామంగా వెలుగొందుతోంది. పదకొండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి షిరిడీ నుంచి అగ్నిని తెచ్చి ధుని నెలకొల్పిన సిద్ధస్థలం ఇది. కోటిలింగాల పూజ కదయ్యా అన్నంత మహిమతో అగ్నిగుండంకు భక్తులు ప్రదక్షిణలు చేసుకుంటారు.
శ్రీ షిరిడి సాయి ప్రధాన విగ్రహానికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. నంది కొమ్ముల మధ్య నుండి భక్తులు శ్రీ సాయి దర్శనం చేస్తారు.
Kotappakonda లో కొలువుదీరిన శ్రీ సాయిబాబాను దర్శించుకున్న అనంతరం భక్తులు ఇదే మందిరంలో కొలువున్న ఇతర దేవీ దేవతలను దర్శించుకుని తరిస్తారు.
జయ జయ
సాయినాథుని ప్రధాన విగ్రహానికి ఇరువైపులా తొలి పూజలందుకునే వినాయకుడు,
శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక, జయ జయ శుభకర వినాయక, శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
త్రిమూర్త్యాత్మకుడైన శ్రీ దత్తాత్రేయుల పాలరాతి పూజామూర్తులున్నాయి.
దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.